దేవునికి మహిమ కలుగును కాక. పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యాన్ని మనం చూసుకుందాం. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయం 5వ వచనంలో దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తున్నది: నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఈ లోకంలో దేవాది దేవుడు మనల్ని సృజించిన వాడు అంటున్నాడు. ఆయన పేరు యెహోవా. ఆయనను మనము ప్రేమించాలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి ప్రియమైన వార్లరా, ఈ వాక్యం ఇచ్చినటువంటి మనందరి జీవితాల్లో మనం దేవుని ప్రేమించే వారముగా ఉండాలని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నది. దేవుని మనము ఎందుకు ప్రేమించాలి అంటే, ఆయన మనల్ని సృజించినటువంటి సృష్టికర్త అయినాడు గనుక మనం ఆయన ప్రేమించాలి, ఆయన ఆజ్ఞలను ప్రేమించాలి. ఆయనను మనము ప్రేమించినట్లయితే ఆయన కూడా మనల్ని ప్రేమించే దేవుడుగా ఉంటున్నాడు. తో కూడా సహవాసం చేయాల్సినటువంటి ఆదాము హవ్వ ఏదెనులో నుండి వెలివేయబడినట్టుగా మనం చూస్తుంటున్నాం. ఏదెనులో నుండి ఎప్పుడైతే వాళ్ళు వెలివేయబడ్డారో అప్పుడు దేవుని యొక్క సహవాసం నుండి వారు వేరైపోయినట్టుగా మనం చూడగలుగుతుంటున్నాం. అయితే దేవునితో కూడా మానవులు ఎల్లప్పుడూ ఆయనతో సహవాసం కలిగి ఉండాలని, ఆయన ప్రేమించాలని, ఆయనను ఘనపరచాలని, ఆయనతో కూడా సంచరించాలని దేవుడు కోరుచున్నట్టుగా మనం గమనిస్తుంటున్నాం. దేవుడు ప్రేమస్వరూపిని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మానవులను ఎంతగానో ప్రేమిస్తుంటున్నాడు. అందుకోసమనే దేవుని వాక్యము యోహాను రాసిన సువార్తలో ఇలాగ సెలవిస్తున్నది: దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవాది దేవుడు మానవాళిని ఎంతగానో ప్రేమిస్తుంటున్నాడు కనుక ఆయన తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించి మానవులంతా కూడా దేవుని ఆజ్ఞకు అవిధేయులైనందున వారందరినీ కూడా కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రాణం పెట్టుట ద్వారా, ఆయన రక్తాన్ని చిందించుట ద్వారా మానవులందరి పాపానికి పరిహారం చెల్లించి దేవునితో మానవులను ఐక్యపరచడం కొరకు దేవాది దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును లోకానికి పంపించినట్టుగా మనం చూడగలుగుతుంటున్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించును. లోకమును అనగా మానవులందరినీ దేవుడు ప్రేమించి ఈ లోకానికి మానవ స్వరూపిగా ఈ లోకానికి వచ్చినట్టుగా మనకు పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం ఆయన ప్రేమించాలి, ఆయన ఆజ్ఞలకు విధేయులు అవ్వాలి. దేవుని ప్రేమను గురించి మనం ఇంకా సంపూర్ణంగా తెలుసుకోవాలంటే మనం పరిశుద్ధ గ్రంథం అనుదినము చదవాలి.